ఇంట్లో సానుకూల శక్తి ఉండేలా ఈశాన్య దిశలో ఏమి ఉంచాలి, ఏమి ఉంచకూడదు ఈ మూల ప్రాముఖ్యత తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం అనేది భారతీయ సంప్రదాయం, పురాతన జ్ఞానం. దీనిలో ఆనందం, శ్రేయస్సు, ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే నియమాలు దిశలు, శక్తి సమతుల్యత ఆధారంగా వివరించబడ్డాయి. ఇంటిలోని ప్రతి మూలకు దాని సొంత ప్రత్యేకత ఉంది. వాటిలో ఈశాన్య దిశ అత్యంత పవిత్రమైనది, శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. దీనిని దేవతల స్థలం అని కూడా పిలుస్తారు. ఈ దిశలో దేవతలు, దేవతల శక్తులు సమన్వయంతో కొలువుంటాయని నమ్మకం. కనుక దీనిని ఇంటి ఆధ్యాత్మిక కేంద్రం అంటారు. ఈశాన్య మూల ప్రాముఖ్యత. వాస్తు శాస్త్రం ప్రకారం ఈశాన్య మూల జ్ఞానం, ఆధ్యాత్మికత, శ్రేయస్సుకు ఒక కారకం. ఈ మూల శుభ్రంగా, ఖాళీగా, సమతుల్యంగా ఉంటే ఇంట్లో శాంతి, సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఈ దిశ నీటి మూలకానికి సంబంధించినది. కనుక నీటికి సంబంధించిన వస్తువులు ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ నేపథ్యంలో ఇంట్లో సానుకూల శక్తి ఉండేలా ఈశాన్య మూలలో ఏమి ఉంచాలి, ఏమి ఉంచకూడదు తెలుసుకుందాం. ఈ దిశలో ఏమి ఉంచాలి? పూజగది లేదా ధ్యానగది. ఈశాన్య మూలను దేవతల స్థలంగా పరిగణిస్తారు. కనుక ఇక్కడ పూజగది, ధ్యాన స్థలం లేదా పూజ చేసుకునే విధంగా నిర్మించడం ఉత్తమం. నీటి మూలకానికి సంబంధించిన విషయాలు. నీటి ట్యాంక్, చిన్న ఫౌంటైన్, నీరు నింపిన కుండ లేదా నీటి పాత్ర ఉంచడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. కిటికీలు, తలుపులు ఈ దిశను తెరిచి ఉంచడం, అది కూడా ప్రకాశవంతంగా ఉంచాలి. ఉదయం సూర్యకాంతి ప్రవేశం శుభ శక్తిని ప్రసరిస్తుంది. శుభ చిహ్నాలు శంఖం, కలసం, శ్రీయంత్రం లేదా దేవుని చిత్రాలను ఈ దిశలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. లేత రంగులు. గోడలపై లేత నీలం, తెలుపు లేదా క్రీమ్ రంగు సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఈ దిశలో ఉంచకూడనివి బరువైన వస్తువులు లేదా ఫర్నిచర్. ఈశాన్య మూలలో అల్మారాలు, ఇనుప అల్మారాలు లేదా బరువైన వస్తువులను ఉంచడం శక్తి ప్రవాహాన్ని నిలిపివేస్తుంది. టాయిలెట్ లేదా బాత్రూమ్. ఈ దిశలో టాయిలెట్ లేదా బాత్రూమ్ నిర్మించడం అశుభంగా పరిగణించబడుతుంది. ఇది కుటుంబ సభ్యులకు మానసిక ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. వంటగది లేదా అగ్నితత్వం. స్టవ్, గ్యాస్ లేదా హీటర్ వంటి అగ్నికి సంబంధించిన వస్తువులను ఇక్కడ ఉంచకూడదు. చెత్త లేదా ధూళి. ఈ మూలను ఎల్లప్పుడూ శుభ్రంగా, వ్యవస్థీకృతంగా ఉంచాలి. లేకుంటే ప్రతికూల శక్తి దానిలో నివసిస్తుంది. మూసివేసిన గోడ లేదా చీకటి. ఈశాన్య మూలలో చీకటి లేదా స్తంభింపచేసిన వస్తువులను ఉంచడం వల్ల ఇంట్లో అడ్డంకులు, ఆర్థిక నష్టం కలుగుతుంది. ఈశాన్య మూలకు సంబంధించిన ముఖ్యమైన నియమాలు. ఇంటి పునాదికి మొదటి రాయిని ఈశాన్య మూలలో వేయడం శుభప్రదం. చేతి పంపు, కుళాయి లేదా బోర్వెల్ వంటి నీటి సంబంధిత పనులు కూడా ఈ దిశలో చేయాలి.
ఈశాన్య మూలలో vastu దోషం ఉంటే దానిని తొలగించడానికి శ్రీయంత్రం, నీటి కుండ లేదా స్ఫటిక గ్లోబ్ను అక్కడ ఉంచవచ్చు. ఈ దిశలో ఎల్లప్పుడూ కాంతి ప్రవాహం, శాంతియుత శక్తి ఉండాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.